Kannayya.
Hi friends, welcome back to our channel.
అందరికీ ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా పాత స్కూల్కి పోయి జెండాలు అందరికీ పంచుతాం, చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజైతే మేము Kannaiah చిన్న Kannaiya చదువుకున్న ప్రైమరీ స్కూల్కి అయితే వెళ్తున్నాం. సో లాస్ట్ ఇయర్ వరకు చిన్న Kannaiya అయితే అక్కడ చదువుకున్నాడు. టూ ఇయర్స్ బ్యాక్ వరకు Kannaiya అయితే అక్కడ చదువుకున్నాడు కదా. సో ఆ స్కూల్లో జరిగే సెలబ్రేషన్స్ అయితే మీకు చూపిస్తాం. ప్రస్తుతానికైతే వీళ్ళు విజ్డమ్ హై స్కూల్ రైకాల్లో చదువుతున్నారు. బట్ ఆ రోజు ఈరోజు అయితే అక్కడికి వెళ్ళడం లేదు. వెళ్దాం మరి అవులేకు?
వెళ్దాం.
అలాగే మా ఊర్లో ఏ విధంగా జరుగుతుంది అనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాం, చూడండి. Let's go
let's go. Friends, పిల్లల కోసం అయితే మేము ఫ్లాగ్స్ తెచ్చాం. ఇదైతే పట్టుకునేందుకు, ఇదైతే ఇక్కడ స్టిక్కర్లే కతుకు పెట్టుకుంటందుకు.
ఇవి ఒక యాభై ఉన్నాయి అండ్ ఇవి కూడా ఒక యాభై ఉన్నాయి. సో ఈరోజు అయితే ఆ స్కూల్ పిల్లలకైతే ఇస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పాత బళ్ళు అయితే ఇవన్నీ కట్టిల్లు, డెకరేషన్ అయితే చేసిల్లు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా స్కూల్కి వెళ్తున్నాం.
Day.
Thank you, same to you Anu. Thank you, same to you.
Happy Independence Day.
Happy Independence Day.
Soldier వస్తుండు, సోల్జర్ వచ్చాడు.
Happy Independence Day అనరా. Happy Independence Day నువ్వు అనరా city. Happy Independence Day. Very good. Happy Independence Day. అరే కింద పడగొట్టద్దు.
మరి ఇంకా
డీజే ఊపిరి ఇట్లా ఊపిరి.
గిట్లా గిట్లా మీదికి.
గిట్ల గిట్ల హ్యాపీ ఇండిపెండెన్స్ డే గట్టిగా.
భారత్ మాతాకి గట్టిగా, భారత్ మాతాకి. Very good.
బోలో భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి గట్టిగా జోష్ మీద జై బోలో భారత్ మాతాకి. గట్ల గట్టిగా అనాలి.
మామ నాకు ఒకటి
పెడుతున్నారా నీకు?
ఇవాళ ఖుషి అసలు ఇంటికైనా.
Very good.
మాతరం మాతరం.
మీరు ఆటోకాలు ఇటోకాలు ఉన్నారు.
बोलो स्वतंत्र भारत की
జై బోలో స్వతంత్ర భారత్
बोलो स्वतंत्र भारत की जय जवान जय जवान.
జై. జై కిసాన్,
भारत माता की, भारत माता की जय. जय रानी.
ఏ తాతను అనేటట్టు తాతను అనేటట్టుది అంటారు.
నమస్తే.
నమస్తే. లేట్ అయింది.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ దాద. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
పిల్లలందరూ ఊరేగింపుగా ఊళ్ళోకి వెళ్ళి ఊర్లో ఉన్న పతాక ఆవిష్కరణలు చేసేసి ప్రస్తుతానికి స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇక్కడ కూడా పతాక ఆవిష్కరణ ఉంటుంది. తర్వాత కల్చరల్ అదే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఎన్నో తిరుగుతలేదు, స్వీట్ తిన్నాం ఇప్పుడే. ఇక మళ్ళీ మొగులు బాగా అయింది, దుబురు దుబురు వర్షం అయితే వస్తుంది. సో మరి ఈ ప్రోగ్రామ్ ఎలా కంటిన్యూ అవుతుందో చూడండి. ఒకవేళ వర్షం వస్తే లోపల ఒక రూమ్ ఉంది. సో ఆ రూమ్లో అయితే డ్యాన్స్ అయితే ఉంటాయి.
ఆ రూమ్లో.
సో పిల్లలైతే మస్తు ప్రాక్టీస్ చేసిర్రు. చూద్దాం వాళ్ళు ఏ విధంగా అయితే డ్యాన్స్ చేస్తారో.
యజ్ఞం సమితగమన జీవనం భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా. మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా.
నెక్స్ట్ సాంగ్ కోసం అయితే రెడీ అయ్యారు వీళ్ళు. అందరు హాయ్ చెప్పుర్రు.
హాయ్.
లక్షల మంది త్యాగం చేస్తే ఈ రోజు ఇంత సుభిక్షంగా.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే
నమస్తే దోస్తో.
ఇగో వీడు మా టీచర్ వాళ్ళ తమ్ముడు.
అయ్యో గీడు, అయ్యో గీడు థర్డ్ క్లాస్ వాడు మాన్బాడు.
కాదు, అయ్యా, ఇది నా ఫ్రెండ్ వినయ్. అర్జున్ నా ఫ్రెండ్ కాదు, మాకు తమ్ముడు అవుతాడు. అట్లా అండ్ టీచర్ వాళ్ళ ప్రిన్సిపల్ మేడం వాళ్ళ కొడుకు కరణ్ గాడు.
నమస్తే బ్రో.
చూడు కిట్టు.
నమస్తే నమస్తే.
ఫ్రెండ్స్, టైం అయితే పన్నెండు అవుతుంది. ఇక ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. పిల్లలు అయితే చాలా బాగా డ్యాన్స్ చేసిర్రు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఫ్రెండ్స్ చూసారు కదా మా ఊరు సెలబ్రేషన్స్ అయితే. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూడా కానీ Trends Adda. Bye bye.